అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు రెసిపీ వచ్చేసి రక్తహీనతను పోగొడుతుంది, ఎముకలు దృఢంగా బలంగా ఉంచుతుంది. ఇలాంటివి మన డైట్లో తీసుకున్నాం అనుకోండి, డాక్టర్తో కూడా అవసరం ఉండదండి. చాలా మంచి రెసిపీ ఇది. దీనికోసం ముందుగా కొన్ని పల్లీలను లైట్గా వేయించుకోవాలి. అంటే మాడిపోకుండా మామూలుగా లో టు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ మంచిగా వేయించుకోవాలండి. వేయించుకొని ఇలా నేను చాటలో పోసేసుకుంటాను చల్లారడానికి. అదే ప్యాన్లో నువ్వులు, ఇవి పాలిష్ లేనివండి. అంటే కొన్ని పై పొట్టు పోయి తెల్లగా ఉంటుంటాయి, అలాంటివి కావన్నమాట. ఇవి తెల్ల నువ్వులే కానీ అన్పాలిష్డ్వి. ఇవి కొన్ని తీసుకున్నానండి. ఇవి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. చిటపటలాడినప్పుడు కంప్లీట్గా వేగిపోయినట్టు. అవి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి, చల్లారబెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక 20-25 జీడిపప్పులను ఇలా వేయించుకొని ఇది ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అయితే పల్లీలను మేము ఎప్పుడూ అది పొట్టు తీయడానికి ఇలా మందపాటి గిన్నెను కానీ ఒక రాయి లాంటిది కానీ తీసుకొని, మా చిన్నప్పటి నుండి మా అమ్మ వాళ్ళైనా నానమ్మ అయినా ఎప్పుడు ఇలానే చేసేదండి. ఇప్పటికీ నేను ఇలానే చేస్తాను పొట్టు తీయడం. ఇలా చాటలో మొత్తం పోసేసుకొని ఇలా రుద్దుతున్నాం అనుకోండి, అంటే బరువు ఉండాలండి ఆ గిన్నె. అలా రుద్దితే మంచిగా పొట్టు పోతుందండి. బయట చెరిగేసుకొని వస్తాను అనమాట చెట్లల్లో. ఇలా చేసేసుకొని కొన్ని చేసేసుకున్నాను. అయితే కొన్ని మిక్సీ పట్టుకున్నాను, కొన్ని జార్లో పక్కకు పెట్టేసుకున్నాను. అంటే నేను ఒకేసారి వేయించుకుంటాను అనమాట, ప్రతిసారి కాకుండా. అయితే మిక్సీ పట్టుకునేటప్పుడు వెనక ముందు కనుక్కొని ఇలా పట్టేసుకోవాలి మెత్తగా. అంటే కంటిన్యూగా పట్టామనుకోండి ఉండ మాదిరిగా అవుతుంది. ఇలా పొడి పొడిగా పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇదే జార్లో నువ్వులను కూడా అదే విధంగా పొడి చేసుకోవాలండి. ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. మెత్తగా అయింది చూడండి. ఉండ కట్టకుండా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చిన్న జార్లో జీడిపప్పు ఇదే ఒక్కటే పట్టామనుకోండి ముద్ద అవుతుంది. అందుకే కొన్ని పల్లీలను యాడ్ చేసి రెండు మిక్సీ పట్టుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టేసుకుందామండి. అయితే ఇవి ఎంతెంత క్వాంటిటీ అయిందన్నది ఇట్లా పొడి చేసుకున్న తర్వాతనే కొలవాలండి. ఇప్పుడు జీడిపప్పు పల్లీలు కలిసింది హాఫ్ గ్లాసు. నెక్స్ట్ ఇది పల్లీలను మాత్రమే పొడి చేసింది. ఇది ఆ కంప్లీట్గా దాని వరకు పోసేసాను. అంటే ఇప్పుడు మొత్తం టోటల్గా 1 గ్లాస్ అయింది. మళ్ళీ ఇది మిగిలింది దాంట్లోకి తీసుకున్నానండి. ఇది కూడా హాఫ్ గ్లాస్ అయింది. అంటే ఇప్పుడు 1.5, అంటే ఒక గ్లాస్ మొత్తం ఇప్పుడు 1.5 అయింది. ఆ మిగిలిన భాగానికి నువ్వుల పిండి. కానీ ఏది ఎక్కువైనా ఏం లేదండి, మన టేస్ట్ ఎట్లయినా మార్చుకోవచ్చు. ఇంతే క్వాంటిటీ యాడ్ చేయాలన్నది లేదు. మొత్తం 2 గ్లాసెస్ తీసుకున్నాను. ఇవి రాగులు అండి. ఈ రాగులను నేను నైట్ మొత్తం నీళ్ళల్లో ఉంచేసుకొని మరుసటి రోజు ఉదయం పూట కడిగి బుట్టకేసుకొని మంచిగా బట్ట పైన ఆరబెట్టుకుంటానండి నీడలోనే. అలా 2-3 డేస్ ఆరబెట్టుకున్న తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను అనమాట. అది పిండి పట్టుకోవాలి. అంటే నేను మరలో పట్టించుకొని రానండి, ఇంట్లోనే ఒకేసారి ఇలా పట్టుకుంటాను. ఒక పావు సేరు 2 గ్లాసెస్ అలాంటివి పట్టేసుకొని ఇంట్లో పెట్టుకుంటాను అనమాట. అంతేగాని మర పట్టించానండి. అలా చేసిన రాగులను ఇలా పొడి పట్టుకొని మెత్తగా పొడి చేసుకొని ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి, ఈ పిండిని నేను ఒక దాంట్లో స్టోర్ చేసుకుంటాను అనమాట. రాగి జావకు కానీ రాగి సంకటికి కానీ ఏది కావాలన్నా కూడా ఇది యూజ్ చేస్తూ ఉంటుంటాను. అయితే ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్న పిండి అండి, ఇది రాగుల పిండి. దీనికోసం కూడా నేను ఒక వీడియో చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అయితే దీన్ని ఈ గ్లాస్తో, ఇదే గ్లాస్ అండి మెజరు, మళ్ళీ ఈ గ్లాస్ అంటే తీసుకున్నాను ఈ పిండిని. అలాగే ఇంకొంచెం తీసుకున్నాను, ఒక పావు గ్లాసు, అంటే 1/4 కప్ అనమాట. ఇప్పుడు 1.25 అయింది. ఇది రాగి పిండి. ఇది నెయ్యి అండి, హోమ్ మేడ్ నెయ్యి. ఇది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. నూక నూకగా ఎంత పూస పూసగా ఎంత బాగా వచ్చిందో. నేను ఇంట్లోనే చేస్తానండి. ఇలా పద్ధతి ఎమ్మటి చేయండి, మీకు కూడా ఖచ్చితంగా వస్తుంది. నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అవసరం లేదండి, బయటనే పెట్టుకోవచ్చు అనమాట. ఆ నెయ్యిని 2 స్పూన్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అందులో అది వేడైన తర్వాత ఈ రాగి పిండిని వేసుకొని దోరగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే నిదానంగా వేయించుకోవాలి. ఈ రాగి పిండి కమ్మటి వాసన వస్తుందండి. కొంచెం వేగిన తర్వాత మంచి ఫ్లేవర్ వచ్చినప్పుడు మనకు వేగిపోయినట్టు అనమాట. అంటే పచ్చి వాసన లేకుండా చాలా బాగుంటుంది. రాగుల్లో తెలుసు కదండి, మంచి కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, అసలు అందులో లేనిదంటూ ఏం లేదండి. అది మనం ప్రతిరోజు నిత్యం ఏదో ఒక విధంగా తీసుకున్నాం అనుకోండి, ఆరోగ్యంగా ఉంటాం. అయితే ఈ రాగులను వేయించాం కదండి, అదే దాంట్లో ఈ పల్లీలు, నువ్వులు, జీడిపప్పు అన్నింటిని పొడి చేసుకున్నాను కదా, అన్నీ దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. చేసేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. అయితే దీనికోసం మొత్తం 3 గ్లాసుల పావు తీసుకున్నాను కదండి. 300 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. 300 గ్రామ్స్ ఇది కస్తూరి బెల్లం అండి. ఇదైతేనే మరీ తీయగా ఉండదు, ఉప్పుగా ఉండదు అనమాట ఈ బెల్లం. ఇందులో రాళ్ళు కానీ నలకలు ఏమీ ఉండవని నేను కస్తూరి బెల్లాన్నే లైక్ చేస్తానండి. అయితే ఇది తెచ్చుకొని 300 గ్రామ్స్ పెట్టేస్తాను. ఇది కొన్ని వాటర్ పోసేసుకోవాలన్నమాట. పోసి కొంచెం లేపాకని రావాలి. అంటే అది ఎలా అంటే కొంచెం నీళ్ళల్లో వేస్తే అలా కొంచెం స్ప్రెడ్ అయినట్టే రావాలండి. అలానే ఉండగా రావద్దండి, అలా గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అది కరెక్ట్గా సరిపోయిందండి. లో ఫ్లేమ్లోకి స్టవ్ని టర్న్ చేసుకొని ఇప్పుడు ఆ మిక్స్ చేసుకున్న పిండిని మొత్తం దీంట్లో యాడ్ చేసుకోవాలండి. మొత్తం నిదానంగా అంటే కొంచెం కొంచెం పోసుకుంటూ ఆ పిండిని మొత్తం దీంట్లో వేసుకోవాలి. అంటే రాగి పిండి, పల్లీలు, నువ్వులు అన్నిటిది మొత్తం దీంట్లో వేసేసుకొని నిదానంగా కలుపుకోవాలండి. అసలు ఇది ఎక్సలెంట్ అయిన స్వీట్ అండి. ఇది మనకి ఏ స్వీట్ షాప్లో దొరకదు. మనం అప్పుడప్పుడు చేసుకొని పిల్లలకి ఎగ్జామ్స్ టైం అప్పుడైనా, మనకు బాగా నీరసంగా ఉందనుకోండి, ఆ టైంలోనైనా ఏదైనా సిక్ అయ్యి ఆరోగ్యం ఉండదు కదండి, బాగా సిక్ అయినప్పుడు బాగా నీరసంగా ఉంటుంటాం, ఎప్పుడు చెమటలు పడుతూ ఉంటుంది. అలాంటి టైంలోనైనా ఇవి చేసుకొని రోజు ఒకటి తినండి, మీకే అర్థమవుతుంది ఎంత యాక్టివ్గా అవుతారో.
చాలా ఆరోగ్యకరమైన స్వీట్ అండి ఇది. మనం తొందరగా చేసేసుకోవచ్చు. ఇది నెల రోజుల వరకు ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదు. ఇలా చేసిన తర్వాత చూడండి, ఆ గిన్నెకు ఊడడం స్టార్ట్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు కింద పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం ఉండ కట్టుకోవడానికి చల్లారాలండి. అప్పుడు కొంచెం నేతిని చేతికి రాసుకొని మనము ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి నేతిని రాసుకొని మన ఇష్టం అండి, ఎంత సైజులోనైనా ఉండలు కట్టుకోవాలన్నమాట. మెనోపాజ్ దశలో ఉన్న వారికైనా, మరీ ముఖ్యంగా మన భారతీయ మహిళలందరికీ రక్తహీనత ఉంటుందండి, వారికి బాగా దోహదపడుతుంది ఈ స్వీటు. అలాగే ఎముకలు దృఢంగా ఉండాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, రక్తహీనతను పోగొట్టాలన్నా, మనకు ఎదురయ్యే ఈస్ట్రోజన్ లెవెల్ అంటే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ని కంట్రోల్ చేయాలన్నా, PCOD problems అయినా, అది ఇదని కాదండి, ప్రతి దానికి ఇది మంచి పరిష్కారం అన్నమాట. మనం ఇంట్లోనే చేసుకొని మంచిగా హెల్తీ స్వీట్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రాగులతో చేసిన వంటకాలను ఏదో విధంగా మన డైట్లో ప్రతిరోజు ఏర్పరచుకున్నాం అనుకోండి, డాక్టర్తో అవసరం ఉండదు, మనం హెల్తీగా కూడా ఉండొచ్చండి. ఏదన్నా హెల్త్ ఛాలెంజ్ వచ్చినప్పుడు కంటే మనం ముందే ఇలా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా మంచి స్వీట్ అండి. కాకపోతే ఈ పొడులు ఏదైనా కొంచెం అటు ఇటుగా వేసుకోవచ్చు, కరెక్ట్గా ఇంతే వేయాలని అయితే లేదండి. మీ స్వీట్కి తగ్గట్టుగా స్వీట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా టూర్స్కి వెళ్ళినప్పుడు పిల్లలు హాస్టల్లో ఉన్న వాళ్ళకి ఇవి మంచిగా చేసి పెట్టొచ్చండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.